మరి 2018 కాడే బోర్డు పట్టుకుంది. కాంట్రాక్టర్ మార్చి
లోపల లోపల లోపల.
మార్కెట్ బాధ్యత ఇక ఈ రెండు మరి. అదే అంటున్నా, ఈ రెండు ఈయన బాధ్యత. నమస్తే.
Thank you sir.
ఇద్దరు నిలవాలి.
25 ఏళ్ల నుంచి మీలాగానే లీడర్ అన్న, కార్యకర్త నేను.
కార్యకర్తల బలం మరి. అలాంటి నాయకులు చేసేది కార్యకర్తలే.
ఓకే.
లక్ష్మాపూర్లో రెవెన్యూ ప్రాబ్లం ఉంది.
ఓకే.
మనందరం ఒక్కసారి స్వాగతం పలకాలని కోరుకుంటూ కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుతూ ఇన్ఛార్జ్ ఎన్నికల ఇన్ఛార్జ్గా విచ్చేసినటువంటి బోడుప్పల్ మేయర్ అజయ్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నా. ఈరోజు మన మూడు
ఏమైనా మనం చేయగలుగుతాం. అందుకోసం ఇక్కడ ఉండేటువంటి 24 వార్డులు, 24 వార్డు
చిన్న సమస్య ఉన్నదన్న. 2030 సర్వే నంబర్లో లావణ్య పట్టాలు ఉన్నాయి. దళితులు భూములు చనిపోతుర్రన్న, వారికి ఇంతవరకు ఆన్లైన్ చేయలేదన్న. 10 సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నా మాకు ఒక్క భూమి కూడా పట్టాలేక నేను ఒక దళితునిగా ఎన్నిసార్లు పోయినా మాకు అవకాశం ఇవ్వలేదన్నా. నేను ఒక్కొక్కసారి ఇంకోటన్నా మా బాధ్యత పోతుంటే ఒక బ్రిడ్జి ఉందన్న, నాచర్పల్లి బ్రిడ్జి. రైతులు వర్షం పడుతుంటే రాకపోకలు ఇబ్బంది అవుతున్నాయి, ఇబ్బంది పడుతున్నా. మీరు ఇమీడియట్లీ దయతలిచి మాకు గెలిచిన వెంబడే మా బ్రిడ్జికి ఒకటి, ఇది ఒకటి 2037 నంబరు మాకు శంకుస్థాపన చేయగలని మీకు మనసారా కోరుకుంటూ మీరు హామీ ఇచ్చి మీ అమ్మ అందరికీ నేను ఒక కోరుతున్నానమ్మా, నేను ప్రజలలో ఉంటా, నేను పనిచేస్తా, నేను ఎస్సీ మాదిగ బిడ్డగా ఒక్కసారి అవకాశం ఇవ్వమని కోరుతున్నా. చేతి గుర్తుపై ఓటు వేసి ఎస్సీ మాదిగ బిడ్డగా మిమ్మల్ని దండం పెట్టి మాట్లాడుతున్నా. ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి, నాకు ఒక అవకాశం ఇచ్చి చేతి గుర్తు మీద ఓటు వేసి గెలిపించారని మనసారా కోరుకుంటూ ముగిస్తున్నానమ్మా.
2 సంవత్సరాల కింద ప్రభుత్వం వస్తే మనకు ముఖ్యమంత్రి, మంత్రి, ఎమ్మెల్సీ అన్ని వివరించి మనం పిలిచిన కార్యక్రమానికి వచ్చి మనకు అన్ని శాంక్షన్లు చేపిస్తున్నటువంటి పెద్దలు మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన పార్టీ తరఫున నిలబడినటువంటి అభ్యర్థి గెలుపుకు మరి వెంకరెడ్డి గారు మేమంతా కూడా మేము ముందుకు వచ్చినాం. మీరు ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇస్తారో ఆ హామీలన్నీ కూడా చేయడానికి మేమంతా కూడా ముందుంటాం. ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇండ్ల విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయంలో కానీ అభివృద్ధి పరంగా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకొని లబ్ధిదారులకు ఏదైతే హామీలు ఇచ్చినారో ఈ హామీలన్నీ కూడా ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు ఇళ్ల విషయంలో, పెన్షన్ల విషయంలో, రైతులకు డబ్బులు ఇచ్చే విషయంలో కూడా ముందుకు వచ్చి మీకు సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ 2 సంవత్సరాల్లో కూడా అభివృద్ధి పరంగా మరి ఇక్కడ సుధీర్ రెడ్డి కానీ, హరివర్ధన్ రెడ్డి కానీ, వజ్ర యాదవ్ వారందరూ కూడా ముందుండి మరి మేమంతా కూడా మీకు తోడుగా ముందుండి మరి పనిచేయడం కూడా జరుగుతున్నది. మన మంత్రి గారు ఇప్పుడు మాట్లాడుతూ అన్ని చెప్తారు. చేయడానికి మేమంతా ముందుంటామని చెప్పుకుంటూ మన అభ్యర్థులందరూ కూడా పెద్ద మేడతో గెలిపామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారం.
సందర్భంగా పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మా అక్కలకు, చెల్లెళ్లకు, మా తమ్ముళ్లకు, అన్నలకు మీ అందరికీ రెండు చేతులెత్తి నమస్కరిస్తూ ఈరోజు మీ అందరినీ చూస్తుంటే తప్పకుండా మూడుచింతలపల్లి మున్సిపల్ చైర్మన్ గా అందరి కౌన్సిలర్ని గెలిపిస్తారని నాకు నమ్మకం కుదిరింది. ఇంత పెద్ద ఎత్తున అక్క చెల్లెళ్ళు వచ్చిందంటేనే అది శుభసూచకం ఇది. అందుకనే మీ అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ వచ్చే ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్ పై కాంగ్రెస్ జెండా ఎగరాలి. ప్రతి పేదవారి గుండెల్లో ఈ ప్రభుత్వం చేపడుతున్న, ప్రజా ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు కూడా బాధపడకుండా ఈరోజు తెల్ల రేషన్ కార్డు అనేది 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఒక్క కార్డు వచ్చిందా మీకు? ఒక్క కార్డన్నా? ఇవాళ తెల్ల కార్డు వచ్చింది, సన్న బియ్యం వచ్చింది, 5 లక్షల ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇవాళ పేదవాళ్ళు చిన్న ఇళ్లల్లో కరెంటు బిల్లు లేదు. ఇవన్నీ పేదవాళ్ళు ఒక్కసారైనా కేసీఆర్ గారు ఆలోచన చేసిన పేదోళ్ళ గురించి. అదే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఇంకా చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సభాధ్యక్షులు మా సోదరులు వజ్రేష్ యాదవ్ గారు, అలాగే మా అన్న 6 సార్లు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా విప్పుగా ఉన్న మహేందర్ అన్నకు, అలాగే ఇది గెలిపించే వరకే ఈ ఓటు పేదవానికి సంబంధించిన ఎన్నికలు ఇవి. ఇవాళ పోతే రేవంత్ రెడ్డి గారి పదవి పోదు, నా పదవి పోదు. కానీ పేదవానికి ఇల్లు కావాలన్నా, పేదవానికి కష్టం వచ్చినా, పేదవాడు హాస్పిటల్లో పోవాలన్నా ఇలా రాజీవ్ ఆరోగ్యశ్రీ నుంచి 5 లక్షలకి వెళ్ళి 10 లక్షలు చేసినాం. ఈరోజు ప్రతి కాన్స్టిట్యూన్సీలో 200 కోట్లతోని మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివించాలని కూలికి నాలుగు పోయి ఒక పూట ఉపవాసం ఉండి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తుంటే రాష్ట్రంలో 20,000 కోట్ల రూపాయలతోని ప్రతి అసెంబ్లీలో 200 కోట్లతోని ఇవాళ కోటీశ్వరులు చదువుకునే స్కూళ్ళు కట్టిస్తున్న మన ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా ఆలోచన చేసి పేదోళ్లకు మంచి విద్యనిస్తే వాళ్ళు బాగుపడతారని చెప్పి ఒక మీ అలా బస్ ఎక్కితే ఎవరంటే టికెట్ తీసుకున్న అక్కా చెల్లెలు చెప్పాలి. మీరు రెండేళ్లకే టికెట్ తీసుకుంటా దానికి ఎంత ఖర్చు అయింది తెలుసా? 10,400 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ కట్టిందంటే అది మహాలక్ష్మి పథకం. అక్కా చెల్లెళ్ళు మీరు యాదగిరి గుట్టకు పోయినా, హైదరాబాద్ పోయినా, మేడ్చల్కి పోయినా, ఎక్కడ పోయినా టికెట్ అడగకుండా ఇలా పోతుందంటే నెలకు 500 1000 రూపాయలు మిగులుతున్నాయి. పేదవాళ్ళు చిన్న ఇంట్లో ఉంటే 600-700 1000 రూపాయల కరెంటు బిల్లు మిగులుతున్నది. ఇవాళ మేము ఇవాళ సిలిండర్ మీద 500 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం. దాంతోపాటు ఇవాళ పేదవానికి సంబంధించిన ఇందిరమ్మ చీరలు ఇస్తే, నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నా, ఆయన బస్తాల చీరలు కొనుక్కొస్తే ఇవాళ మేము క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు మేము అందరం కూర్చొని మన అక్క చెల్లెళ్ళు మా భార్య పిల్లలు ఏ చీర కట్టుకుంటే ఆ చీర కట్టుకోవాలని 1000 రూపాయల చీర చేసే విలువ మంచిగా ఉన్నాయా లేవా చీరలు? చీరలేమో కిటికీలకు దోమలు రాకుండా దర్వాజా కట్టుకునేవి. ఈ చీరలు కట్టుకోవచ్చు. నా భార్య అయినా గదే చీర కట్టుకుంటుంది, మీరైనా అదే చీర కట్టుకుంటారు. మేమైనా గదే సన్న బియ్యం తింటాం, మీరైనా సన్న బియ్యం తింటాం. మరి ఎందుకో ఫామ్ హౌస్ ఉన్న దొరగారికి పేదోళ్ళకు సన్న బియ్యాలన్న ఆలోచన ఎందుకు రాలే? 7 లక్షల కోట్లు అప్పు చేసినావు, ఎక్కడ పోయినాయి? ఒక ఫామ్ హౌస్కు 4 రోడ్లు వేసుకుడు, ఈడంగా రోడ్డు, గద్వేలంగా రోడ్డు, దీనికే 2,000 కోట్లు.
అంటే ఒక్కసారి ఇవాళ రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంత్రులందరం కూర్చొని ఒకటే ఆలోచిస్తున్నాం. అప్పు చేసిపోయిండు, 6,000 కోట్ల మిత్తి కడుతున్నాం, 7,000 కోట్ల అసలు కట్టుకుంటా ఇవాళ పేదవారికి సన్న బియ్యం 50 రూపాయల కిలో బియ్యం, అప్పుడు 2 రూపాయలు 3 రూపాయలు ఉంటే మీరు మిల్లర్స్ డీలర్స్కే అమ్ముకునేవాళ్ళు, వదిలిపెట్టేవాళ్ళు. ఇవాళ తెల్ల కార్డులు ఇచ్చినాం, 10 ఏళ్ళు తెల్ల కార్డు ప్రింటే చేపియలే ఆయన. ఇంకా చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మీ అందరికి ఒకటే మాట ఇస్తున్నా, ముఖ్యమంత్రి గారు మీ అందరికి చెప్తున్నా, అవన్నీ కూడా యూనివర్సిటీ పేరు మీద కేసీఆర్ని పట్టుకొని ఓ పార్టీలోకి గెలిచి ఓ పార్టీలో మారి ఇవాళ కాలేజీలు పెట్టి పేదవారి రక్తం చేయాలి. మీరు ఆ 50,000తో మీ ఊర్లలో బాత్రూమ్లు కట్టుకోరు, మీ ఇళ్ళల్లో మీ పిల్లల్ని చదివించుకోరు. మన పైసలు అయ్యి మనం దోసుకున్న పైసలతో ఇక్కడ ఎమ్మెల్యే గారు రాజకీయాలు చేయాలనుకుంటున్నారు. పైసలతో అయ్యేది ఉంటే అందరు కోటీశ్వరులే, మున్సిపల్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు అవుతారు. రేవంత్ రెడ్డి గారు ఏ ఊర్లోనో జిల్లా పరిషత్ స్కూల్ చదువుకొని ముఖ్యమంత్రి అయిండు. దాని గురించి కూడా క్యాబినెట్ లో చర్చించి తప్పకుండా నాకున్న సాన్నిహిత్యంతో సీనియర్ మినిస్టర్ గా కన్జర్వేషన్ సమస్యతో పాటు లక్ష్మాపురంలో సమస్య చెప్పింది. ఇప్పుడు లక్ష
ఇస్తున్నారు. ఆ హామీలన్నీ కూడా గౌరవ మంత్రి గారు మేమంతా కూడా మీరు ఏ హామీలు ఇచ్చినా కూడా చేయడానికి మేమంతా కూడా ముందుంటాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ 2 సంవత్సరాల్లో కూడా అధికారానికి రాకముందు ఏదైతే హామీలు ఇచ్చినారో ఇళ్ల విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయంలో కానీ, రైతులకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం కానీ మరి పెద్ద ఎత్తున ఇవ్వడం కూడా జరుగుతున్నది. మన కౌన్సిలర్లు కూడా మీకు ఏదైతే హామీలు ఇస్తారో ఆ హామీలన్నీ కూడా ఒకదాని ఒకటి తప్పకుండా చేస్తామని చెప్పుకుంటూ మీ అందరూ కూడా పెద్ద మేడతోటి ఈ 20 మంది కౌన్సిలర్లు చైర్మన్ అభ్యర్థి శిరీషను కూడా అని చెప్పి అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అమ్మా 2 నిమిషాలమ్మా, 5 నిమిషాలలో పెద్ద మనిషి మాట్లాడతారు, నేను ఒక్క 2 నిమిషాలు మాట్లాడతా. మా పాపం నన్ను తిరుగుతా వేదిక మీద మా హరివర్ధన్ రెడ్డి, మా సుధీర్ అన్న.
మినిస్టర్గా నేనున్నా, మా పదవులు ఎక్కడ పోవు, ఇంకా 3 ఏళ్ళు ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్న పేదవాళ్ళకు సంబంధించిన రేషన్ కార్డు కావాలన్నా, ఇల్లు కావాలన్నా, హాస్పిటల్కి పోయి ఏమన్నా మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పనికొచ్చే పదవులు కౌన్సిలర్స్, చైర్మన్. అందుకనే మీ అందరికీ రెండు చేతులు జోడించి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి తరఫున, నా తరఫున, మా మహేందర్ అన్న తరఫున, మీ ఇన్ఛార్జ్ వజ్రేష్ గారు, హరివర్ధన్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు, మీరు అభిమానంతో ఆ రోజు గెలిపించిన ఆయన ఎంపీగా, ఈరోజు ముఖ్యమంత్రిగా ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేసి తెల్ల కార్డు ఇచ్చి, సన్న బియ్యం ఇచ్చి, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి, ఉచితంగా పేదవానికి కరెంటు బిల్లు లేకుండా కరెంట్ ఇచ్చి, ఆర్టీసీలో అక్కా చెల్లెళ్ళు యాదగిరిగుట్టకు పోవాలా, హైదరాబాద్ పోయినా మీ అమ్మగారింటికి పోయినా టికెట్ లేకుండా పోతుందంటే ఇంకా చేయవలసిన కార్యక్రమాలతో పాటు ఇవన్నీ చేస్తున్నాడు. ఈరోజు అలియాబాద్ మున్సిపల్ చైర్మన్గా ఈరోజు శిరీష, కానీ ఆ దుర్మార్గుడు ఫామ్ హౌస్ కట్టుకొని, ఫామ్ హౌస్ చుట్టూ రోడ్లు వేసుకొని, మల్లన్న సాగర్ కట్టుకొని మన ఊర్లను ఒక్క మాత్రం పట్టించుకోలేదు. ఆఖరికి ఎంతంటే మూడు చింతలపల్లిని దత్తత తీసుకుంటే ఒక్క పని చేయకపోతే ఇవాళ మా హరివర్ధన్ అక్కడ జడ్పీటీసీగా గెలిపించిండు. ఆయన అంత దత్తత తీసుకున్న మండలంలో జడ్పీటీసీగా గెలిపించిండు. అంటే ఆయన దత్తత తీసుకోవడం, మోసాలు చేయడం, దళితుని ముఖ్యమంత్రి చేస్తా, మీ పిల్లల్ని అందరినీ చదివిస్తా, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, మీ బిడ్డ అల్లుడు వస్తే పండుగలు ఏడ పండుకుంటారు అన్నారు. ఒక్క ఊరన్నా ఒక్క డబుల్ బెడ్రూమ్ అన్నా ఈ ఊర్లో కట్టించిన అలియాబాద్లో. ఇవాళ మనం ఏం చేస్తున్నాం? ఈరోజు శిరీష చైర్మన్ కాకముందే 70 ఇల్లు అంటే 3.5 కోట్లతోని 5 లక్షలతోని ఇందిరమ్మ ఇల్లు ఇవాళ సగం ఇల్లు నేను చూసుకుంటా పోయిన స్లాబులు పడ్డాయి. ఓ రెండు నెలలు అయితే అన్ని గృహప్రవేశాలు అయిపోతాయి. మళ్ళీ ఈ సంవత్సరం ఇంకో 2 నెలల్లో మళ్ళీ మీ ఇన్ఛార్జ్ వజ్రేష్ గారు మళ్ళీ ఒక 100-150 ఇండ్లు, అలాగే చైర్మన్ కూడా మీ ఊరే కాబట్టి ఇంకో 100 ఇండ్లు ఎక్కువనే వస్తాయి. నాకు మళ్ళా మీకు మాటిస్తున్నా, మీరు శిరీషని గెలిపించిన మున్సిపల్ చైర్మన్ వారం రోజుల్లోపే 100 కోట్ల శాంక్షన్ కాపీతోని నేను కూడా మహేందర్ అన్న ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం తీసుకొని అది శాంక్షన్ చేయించి మన ఇన్ఛార్జ్ డి వజ్రేష్ గారితో పాటు ఇక్కడ ముఖ్యమంత్రి గారు పిలిపించి ఆయనతోనే శంకుస్థాపన చేపిస్తారని మీ అందరు కూడా మాటిస్తున్నాను. నేను ఇవాళ ఒక సీనియర్ మినిస్టర్గా 6 సార్లు ఎమ్మెల్యే, ఎంపీగా, 2 సార్లు మంత్రిగా తెలంగాణ కోసం నా మంత్రి పదవి కూడా వదిలిపెట్టి 4 కోట్ల మంది కోసం కష్టపడుతున్న మేము ఇవాళ ప్రజాప్రభుత్వం ఈరోజు ఇంకా అయితే మీ అలియాబాద్తో పాటు ఇక్కడ అలియాబాద్ మున్సిపల్ చైర్మన్గా ఇక్కడే హెడ్ క్వార్టర్లో ఉంటుంది. హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే అలియాబాద్ చైర్మన్ ఆఫీసు. పక్క ఊరు వాళ్ళు వచ్చి చైర్మన్ ఆఫీస్కి రోజు వస్తారు వాళ్ళు. అదే శిరీష అయితే రోజు పోయి ఆఫీస్లో కూర్చుంటుంది. మన వేణుగోపాల్ రెడ్డి గారు ఉంటారు, మన కృష్ణారెడ్డి గారు ఉంటారు, మన కౌన్సిలర్స్ ఉంటారు. మీ అందరు కూడా మంచి అవకాశం వచ్చింది. మీ ఊరు ఆడబిడ్డకు గెలవాలంటే ఈ ఏడుకేడు గెలిస్తే ఆ చైర్మన్ అయిపోయినట్టు లెక్క.
అందుకనే మీ అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ముఖ్యమంత్రి గారు రాత్రి మాట్లాడినప్పుడు నేను అందరూ దాదాపు 4 గంటల మీటింగ్ పెట్టుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ 3 మున్సిపల్ చైర్మన్ గెలవాలి. ఇది మారుమూల గ్రామాలైన మున్సిపల్గా ఏర్పడితే ఇవాళ ల్యాండ్ కన్వర్జేషన్ కానీ, ఇంకా రోడ్ల సమస్యలు, ఆర్ఎండ్బి రోడ్ల సమస్యలు. నాకు రాత్రి ఒకటే మాట చెప్పిండు. మళ్ళీ నా ఫోన్లోకి మహేందర్ అన్నతో మాట్లాడి చాలాసేపు అర్ధ గంట సేపు ముఖ్యమంత్రి గారు ఆ 3 మున్సిపాలిటీలని అలియాబాద్ మొదలు పెట్టుకొని ఐలంపేట, మూడు చింతలపల్లిని మనం మోడల్గా చేద్దామన్నా మీరు అందరు కూడా చెప్పండి అని చెప్పి వారు మాటగా చెప్పడం జరిగింది. అందుకనే ఈరోజు శిరీషతో పాటు ఈ 7తో పాటు మెజార్టీ స్థానాలు గెలిపించి మీకు సేవ చేసే అవకాశం ముఖ్యమంత్రికి, నాకు, నాతో పాటు స్థానిక నాయకులకు, గతంలో జడ్పీ చైర్మన్ గా 3 సార్లు, మొన్న ఎంపీగా పోటీ చేసిన మా చెల్లెలు సునీత కూడా మీ దగ్గర త్వరలో ప్రచారానికి కూడా రాబోతున్నది. మహేందర్ అన్న ఉన్నాడు. మా తమ్ముళ్ళకి చెప్తున్నా, మా చెల్లెళ్ళకి చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళకు, పేదలకు ఎవరికి ఏ ఆపద ఉన్నా ముఖ్యమంత్రి గారు ఒకవేళ బిజీగా ఉండి అందుబాటు లేకున్నా సెక్రటరియట్లో మీ చైర్మన్ గారు తీసుకొని నా దగ్గరకు వస్తే మీకు మీ పిల్లల్ని చదువు ఎవరిని కూడా అడగండి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ కోసం కొట్లాడి మంత్రి పదవి వదిలిపెట్టుకున్నాం. మీ అందరికీ మనం చెప్తాం, మొన్న వచ్చినప్పుడు మన వదిలేసి మీటింగ్ పెట్టినప్పుడు కొంపల్లిలో, ఇక్కడ హైదరాబాద్ మన ఐలంపేట మున్సిపాలిటీలో మన మైపాల్ చెప్తున్నా, ఏం పేరు ఆయన పేరు, హైదరాబాద్ మున్సిపల్ చైర్మన్ గెలిపియండి, మళ్ళా 3 ఏళ్లలో మళ్ళా 5 ఏళ్ళు కూడా మన ప్రభుత్వం వస్తుంది. ఇక టీఆర్ఎస్ అనేది, బీఆర్ఎస్ అనేది ఆ కవితని అడిగితే చెప్తుంది, కవిత రోజు చెప్తుంది, సొంత ఆడబిడ్డ ఫోనే ట్యాప్ చేస్తున్నాడు, ఇదేం పద్ధతి అని. అందుకనే ఆ పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మనం చేయబోయే కార్యక్రమాలు చెప్పుకోవాలి. ఏమైనా కథలు చెప్పుకోవాలంటే గతంలో కేసీఆర్ ఉండే, టీఆర్ఎస్ ఉండే, మల్లారెడ్డి ఉండే, పుల్లారెడ్డి ఉండే అని చెప్పుకోవాలి. ఆయన ఏమన్నా అంటే పాలమ్మిన పూలమ్మిన, పాలమ్మి అన్ని పాలు పూలమ్మును ముందు పెట్టిండు, వెనకనేమో భూముల కబ్జా పెట్టిండు. ఆ పైసలు మీకు పంచుతారు, పంచితే తీసుకోరి, మందు ఇస్తే తీసుకోకురి, మందు తీసుకోకరు కానీ పైసలు తీసుకోరి, ఇంట్లో బాత్రూమ్ కట్టించుకోరి, మీ పిల్లలకు కంప్యూటర్లు కొనిచ్చుకోరి. ఓటుకు 5,000 ఇస్తా అంటే 5 కాదు బిడ్డ, 50,000 ఇవ్వాలి ఓటుకు అని చెప్పాలి. ఓటు మాత్రం శిరీష హస్తం గుర్తుకే ఓటు వేయాలి మీరు. ఎందుకంటే ఎన్ని పోయినా తరిగిపోవు మల్లారెడ్డి దగ్గర, ఎన్ని పోయినా ఈడ పెట్టిండు, ఢిల్లీలో పెట్టిండు, లక్నోలో పెట్టిండు, యూనివర్సిటీలో ఎన్ని పెట్టినా పేదోళ్ళ ఓటు ముందు ఇది పేదోళ్ళ ఎన్నికలు. ఇవి ఇవాళ పేదోళ్ళకు సంబంధించిన రేపు పొద్దున మల్లారెడ్డి దొరకడిగా, ఎక్కడో యూనివర్సిటీలో మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముకుంటాడు. అప్పుడు పనికి వచ్చేది ఎవరు? ఎవరు కష్టం కావాలంటే కిషన్ రెడ్డి దగ్గర మన శిరీష దగ్గర పోవాలి, మన కౌన్సిలర్ దగ్గర పోవాలి, వదిలేసి దగ్గర పోవాలి. ఆయన దొరుకుతాడు మీకు? మళ్ళీ ఎలక్షన్ నప్పుతాడు, మళ్ళీ పైసలు ఖర్చు పెడతాడు, మళ్ళీ గెలుస్తుంటాడు. ఆ కాలం పోయింది, ఇవాళ తెలివి వచ్చింది. అక్క చెల్లెలు అందరూ వాట్సాప్లు చూస్తున్నారు. అందుకనే మీ అందరికీ రెండు చేతుల్లోనే నమస్కరిస్తూ మళ్ళా చెప్తున్నా, 16వ తారీఖు.